అబ్బ ఏడైంది నాన్న? పించి, అబ్బ ఏడైంది చూద్దాము. ఎట్లా తాకింది అది అబ్బు? ఎట్లా తాకిందే అబ్బ? ఎట్లా తాకింది చూపి నడు. అబ్బ ఎట్లా తాకింది? ఎడ తాకింది చూపిద్దా? ఎడ తాకింది చూద్దాం. అబ్బు చూద్దామే. అమ్మనే, మచ్చు తాకింది కదా. ఇక్కడ ఎడ తాకింది చూపిద్దా దాదాకు? ఎడ తాకింది నీకు అబ్బు చూపి నాకు. కదా అబ్బ ఎడ తాకిందమ్మా? ఆ? ఎట్లా తాకింది దాదా చూద్దామ్మా. అమ్మనే, ఊదు అను, ఉఫ్ అను. పెంచి ఇక్కడ చూడు. అమ్మనే, అబ్బన్నా దాదా తీయకుక్కో దాదా. ఎక్కడ పోతావు? టైగర్ ఏదమ్మా? టైగర్, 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 టైగర్ ఏది? టైగర్, టైగర్ ఆడా, ఆడ టైగర్ అగో ఆడ టైగర్ నాన్న. ఇగో టైగర్, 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 టైగర్. ఊదన్నా, ఊదు దాన్ని, ఊదు. పీ అను, పీ పనుదు, ఊదు. అమ్మనే, మళ్ళీదమ్మా, మళ్ళీదు పీ అనుదు. అమ్మనే పిన్సి. అమ్మో, ఊదొద్దు దాదా అట్లా, అబ్బవుతుంది. దాదా, హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కింద పడతావే నాన్న, కింద పడతావు. మంచిగా కూర్చో. అమ్మనే దాదా, హాయ్ చెప్పమ్మా. హాయ్, హాయ్. ఏ దాదా ఏడి దాదా? అమ్మో దాదా, ఎప్పుడు వచ్చింది దాది? ఎప్పుడు వచ్చింది? దెబ్బలు చెప్పు. కాదు, కింద పడుతున్నానా, కింద పడుతున్నానా? దెబ్బలు చెప్పు దాదాకు. దెబ్బలు. ఓ చిగ్గు, చిగ్గుపోతున్నావా? ఓ దల్లా, ఇక్కడ చూడు.
టైగర్ పాప ఏదమ్మా నీ పాప? పాప, పాప, పాప. నేను ఇచ్చాకు పాప. ఇంకా పించి పాప. పాపకు అబ్బైంది కదనే, పాపకు అబ్బైంది. ఓ మోటలా. ఏమంటుంది పాప? ఏమన్నా? ఏమన్నా దాదా? డబ్బలు చెప్పు పాపకు. ఏం కావాలి ఇంకా? ఏం చిక్కుతావు నాన్న ఇంకా? నై, అక్కడ నోడు. ఇక్కడ దా, ఇక్కడ దా, ఇక్కడ దా. ఆ పాప పక్క పో. మా కింద బాయ్ చెప్పిగో, బాయ్ చెప్పమ్మా. పాపకు పప్పి. Good girl, good girl. Bye చెప్పు డాడాకి, బాయ్ చెప్పు. ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు నాన్న. బాయ్గో పెంచమ్మా. దాది, ఇక్కడ చూడు, దాదని చూడు. అమ్మో, పాప హెడ్ పోయింది నాన్న, పాప హెడ్ పోయింది. హెడ్ పోయింది, నువ్వే ఎరగొట్టినావు. పాప హెడ్ పోయింది దాదా. ఇక్కడ బాయ్ చెప్పు, డాడీకి బాయ్ చెప్పు. ఇక్కడ చూడు, బాయ్.